బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
నర్వా మండల పరిధిలోని ఈరోజు తెల్లవారుజామున 5 గంటలకు ఎల్లంపల్లి వాగు నుంచి ఎల్లంపల్లి గ్రామానికి చెందిన ట్రాక్టర్ నెంబర్ TS 31 TA 0121 గల దానిని డ్రైవర్ అయిన ఉంద్యాల గోపాల్ అక్రమంగా తెల్లవారుజామున ఇసుక నింపుకొని పెద్ద కడుమూరు గ్రామానికి వస్తుండగా నమ్మదగిన సమాచారం మేరకు నర్వా పోలీసు వారు పట్టుకొని ట్రాక్టర్ను సీజ్ చేసి కేసు నమోదు చేయడం జరిగింది.
ఏం లేదు, మొత్తం రౌండ్గా తీసుకుంటా.
న్యూస్ రాస్తావా?